నేను రాపిస్తా, మీ కంగారు పడమాకండి, మీరే కంగారు పడితే
మళ్ళీ అక్కడికి పోవాలి.
వర్ధిల్లాలి పల్నాడు జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం. రద్దు చేయాలి మెమో నెంబర్ 1214ను, మెమో నెంబర్ 1214ను. ముందు ఇచ్చిన హామీలను, కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలి. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం నిలబెట్టుకోవాలి. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఆదుకోవాలి. భవన నిర్మాణ కార్మికులను అమలు చేయాలి. సంక్షేమ పథకాలను, సంక్షేమ పథకాలను, సంక్షేమ పథకాలను రద్దు చేయాలి. మెమో నెంబర్ 1214ను రద్దు చేయాలి. మెమో నెంబర్ 1214ను, మెమో నెంబర్ 1214ను అమలు చేయాలి. సంక్షేమ పథకాలను ఇవ్వాలి. పెళ్లి కానుకలు సంక్షేమ బోర్డు ద్వారానే, సంక్షేమ బోర్డు ద్వారానే పెళ్లి కానుకలు, సంక్షేమ బోర్డు ద్వారానే పెళ్లి కానుకలు. సిఐటియు, సిఐటియు వర్ధిల్లాలి. పల్నాడు జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం అమలు చేయాలి. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను, భవన నిర్మాణ కార్మికులకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయాలి. ఎన్నికల హామీలను నిలబెట్టుకోవాలి. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను, భవన నిర్మాణ కార్మికులకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను జయప్రదం చేయండి. ఈరోజు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న భవన నిర్మాణ కార్మికుల ధర్నా కార్యక్రమాన్ని, భవన నిర్మాణ కార్మికుల ధర్నా కార్యక్రమాన్ని.
కార్మిక సోదరులారా, మా రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మీదకి 20వ తారీఖు ధర్నా జయప్రదం చేయాలని కోరుతూ, అందుకని అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటా సెలవు తీసుకుంటున్నాం.
జిల్లాలే పల్నాడు జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం అమలు చేయాలి. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను, కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలి. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలను రద్దు చేయాలి. మెమో నంబర్ 1214ను పరిష్కరించాలి. పెండింగ్ క్లెయిములను పరిష్కరించాలి. పెండింగ్ క్లెయిములను. సోదరులారా, భవన నిర్మాణ కార్మికులకు తీవ్రమైన అన్యాయం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికులకు వేలాది కోట్ల డబ్బులున్నా కానీ వాళ్ళ నోట్లో మట్టి కొట్టాడు.
మేము వస్తే భవన నిర్మాణ కార్మికులకు న్యాయం చేస్తాం, సంక్షేమ పథకాలు అమలు చేస్తాం, సంక్షేమ పథకాలకు అడ్డంకిగా ఉన్న మెమో నెంబర్ 1214 రద్దు చేస్తామని చెప్పేసి కూటమి నాయకులు ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చి భవన నిర్మాణ కార్మికులకు నమ్మించి ఓట్లు వేయించుకున్నారు. ఇప్పటికీ సంవత్సరంన్నర పూర్తవుతున్నా కానీ భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ పథకాలకు అడ్డంకిగా ఉన్న మెమోను రద్దు చేయడానికి ఈ కూటమి ప్రభుత్వానికి చేతులు రాని పరిస్థితి. ఈ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలు అమలు చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక్క రూపాయి కూడా ఖర్చు కాని పరిస్థితి. ఒక్క సంతకం పెడితే భవన నిర్మాణ కార్మికులకు రాష్ట్ర వ్యాప్తంగా 30 కోట్ల మంది కుటుంబాలకి సంక్షేమ పథకాలు అమలవుతాయి. అట్లాంటి ఈ పథకాన్ని ప్రారంభించకుండా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. ఇకనైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి 30 కోట్లకు ప్రయోజనం చేకూర్చే సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా పల్నాడు జిల్లా కేంద్రం నరసరావుపేట ధర్నా చౌక్ లో ధర్నా చేయడం జరుగుతుంది. ఇది ప్రారంభం మాత్రమే. కూటమి ప్రభుత్వం గుర్తెరిగి వారు ఏవైతే ఎన్నికల ముందు భవన నిర్మాణ కార్మికులకు హామీ ఇచ్చారో హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే మా పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ ధర్నాని కొనసాగిస్తున్నాం.
కార్మిక సోదరులారా, ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు జరుగుతున్న ధర్నాలని జయప్రదం చేయాలని ఈ పల్నాడు జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం ఈ ధర్నా చౌక్లో ధర్నా చేస్తున్నాము. ఈ ధర్నాలో కోటి సంతకాలు సేకరించి రాష్ట్ర వ్యాప్తంగా సీఎం దృష్టికి తీసుకెళ్లి మన సమస్యలు పరిష్కరించుకోవాలని ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ధర్నాలో భాగంగా పల్నాడు జిల్లా కార్మిక సంఘం ఈ రోజు ధర్నా జరుగుతుంది. ఈ కోటి సంతకాల్లో భాగంగా ఈ సంతకాలు చేసిన కాగితాలన్నీ కలెక్టర్ గారికి ఇచ్చి ఈ సీఎం దృష్టికి కాగితాలన్నీ పంపించి మా సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటున్నాను. ఈ సమస్యలకి గత ప్రభుత్వం ఏదైతే మాకు అన్యాయం చేసిందో ఈ అన్యాయం మేము వస్తే చేయమని చెప్పిన కూటమి ప్రభుత్వం నాయకులు ఈ రోజు పట్టించుకున్న పాపానైతే పోలా. 30 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు ఉంటే 30 లక్షలు తలుసుకుంటే ప్రభుత్వాలే తలకిందులు అవుతాయి. గత ప్రభుత్వం మా సంక్షేమ నిధిలో ఉన్న డబ్బులన్నీ నవరత్నాలు ఇస్తున్నామని భవన నిర్మాణ కార్మికులకి అన్యాయం చేస్తే ఆ ప్రభుత్వం ఏమైందో ఈ ప్రభుత్వానికి అట్లాంటి పరిస్థితి రాకూడదు. మీరు మేము వస్తే మీకు ఎమ్మటే అమలు చేస్తామని చెప్పి మమ్మల్ని నమ్మించి మా చేత ఇంటింటికి తిరిగి ఓట్లు వేయించుకున్న ప్రభుత్వం ఈ రోజు మా సమస్యలు పరిష్కారానికి పట్టించుకున్న పాపాన పోలా. అందుకని సీఎం దృష్టికి సమస్యలు తీసుకెళ్లి వెంటనే పరిష్కరించాలని, పరిష్కరించలేకపోతే ఈ ఉధృతంగా ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో, ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి కార్పొరేషన్లో భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు. వీళ్ళందరూ తలుచుకుంటే ఈ ప్రభుత్వానికి మళ్ళీ పాత పరిస్థితి వచ్చుద్దని, అంత అది రాకుండా చూసుకోవాల్సిన ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
మిత్రులారా, ఈరోజు భవన నిర్మాణ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ న్యాయమైన డిమాండ్ల కోసం పోరాటాలు చేస్తూ ఉన్నారు. వారికి పీడిఎంగా మేము సంపూర్ణమైన మద్దతు తెలుపుతా ఉన్నాం. గత ప్రభుత్వంలో ఉసుక అందక, ఆ ఉసుక లేనందువల్ల ఎంతో మంది భవన నిర్మాణ కార్యక్రమం కార్యకర్తలు, ఆ కార్మికులు చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోయారు ఆ రోజు ఉపాధి లేక. ఆ తర్వాత భవన నిర్మాణ కార్మికులకు ఎటువంటి బతుకు భద్రత లేని పరిస్థితి గత ప్రభుత్వంలో ఉందని చెప్పేసి వాళ్ళు ధర్నాలు చేసి తెలియపరిస్తే, మేము ఉన్నాము, మేము మారిపోయినా ముఖ్యమంత్రిని మారిపోయాను, నేను ప్రజల పక్షానే ఉంటాను, నేను ప్రజల కోసం పనిచేస్తాను, మీ సమస్యలు పరిష్కరిస్తానని చెప్పేసి ఓట్లు వేయించుకొని గెలిచినటువంటి కూటమి ప్రభుత్వం ఈనాటికి కూడా 18 నెలలు అవుతున్న భవన నిర్మాణ కార్మికుల సమస్యలను ఏవి కూడా పరిష్కరించలేదు. కాబట్టి వాళ్ళు రోడ్డెక్కాల్సిన పరిస్థితి ఏర్పడింది. అది పెద్ద నిర్మాణ సంస్థ, అది దాన్ని మీరు డిలే చేస్తే భవిష్యత్తులో ప్రభుత్వాలు చాలా ఇదవుతాయి. కాబట్టి భవన నిర్మాణ కార్మికుల సమస్యల్ని ఏదైతే హామీలు పడ్డారో ఆ హామీ ప్రకారంగా వాళ్ళ సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని చెప్పి పీడిఎంగా ప్రజాస్వామిక వాదుల్ని, ప్రజల్ని అందరినీ ఈ భవన నిర్మాణ కార్మికులకు మద్దతు తెలపాలని చెప్పేసి పిలుపునిస్తూ ఉన్నాం.